హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కల్లా జనసేన పార్టీ రాష్ట్రంలో అతిపెద్ద పార్టీగా అవతరించబోతుందా? కేంద్ర బీజేపీ పెద్దలు Pawan kalyan గారిని నేషనల్ పాలిటిక్స్లో కీలకంగా మార్చబోతున్నారా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. ఇప్పటికే చూస్తే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత జనసేన పార్టీ అసెంబ్లీలో, అలాగే పార్లమెంట్లో, అలాగే శాసన మండలిలో, రేపు రాజ్యసభలో కూడా జనసేన పార్టీ అడుగుపెట్టబోతుంది. ఇక బీజేపీ కేంద్ర పెద్దలు Pawan kalyan గారిపై నమ్మకం, పూర్తి స్థాయి విశ్వాసంతో ఉన్నారు. Pawan kalyan గారిని కేంద్ర రాజకీయాల్లో ఒక కేంద్ర బిందువుగా మార్చబోతున్నారు. ముఖ్యంగా చూస్తే నిన్న Pawan kalyan గారు ఆరుగురు కేంద్ర మంత్రులను, అలాగే నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని, అలాగే ఉపరాష్ట్రపతి గారితో డిన్నర్ మీటింగ్, ఇవన్నీ కూడా నిన్న చకచకా జరిగిపోయాయి. Pawan kalyan గారు ఇప్పుడు ఒక్క ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తే కాదు, నేషనల్ పాలిటిక్స్లో కూడా Pawan kalyan గారు కీలకమైన వ్యక్తి. ఇప్పుడు నిన్న Pawan kalyan గారు కేంద్ర మంత్రులను, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, ఉపరాష్ట్రపతి గారిని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ Pawan kalyan గారు చెప్పింది ఏంటి? నేను అమరావతికి ప్రధానమంత్రి మోడీ గారు రైలు ఇచ్చిన సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చానని ఆయన అన్నారు. కానీ దీని వెనకాల చాలా జరుగుతూ ఉంది. ముఖ్యంగా Pawan kalyan గారిని సౌత్ ఇండియాలో తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు ఎన్డీఏ కన్వీనర్గా నియమించబోతున్నట్లుగా ఒక విశ్వసనీయ సమాచారం. ఇది చాలా రోజుల నుంచి ఈ ఈ టాపిక్ నడుస్తూ ఉంది. Pawan kalyan గారిని ఎన్డీఏ కన్వీనర్గా సౌత్ ఇండియాకి నియమించబోతున్నట్లుగా చాలా రోజుల నుంచి వార్తలు వచ్చాయి. కానీ రీసెంట్గా మాత్రం పిలిపించింది అందుకే. అది కాకుండా ఇప్పుడు Pawan kalyan గారి పైన పూర్తి నమ్మకం, విశ్వాసంతో ఉన్నారు. ఎందుకంటే మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లో Pawan kalyan గారి పవర్ ఏంటో చూపించారు. మహారాష్ట్రలో Pawan kalyan గారు ప్రచారం చేసిన పది నియోజకవర్గాల్లో బీజేపీ కూటమి అభ్యర్థులు గెలిచారు. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు బీజేపీ తెలుగుదేశం పార్టీతో జత కట్టడానికి వెనక ముందవుతున్న సమయంలో Pawan kalyan గారు బీజేపీ కేంద్ర పెద్దలను ఒప్పించి ఇక్కడ tdp, జనసేన, బీజేపీ అలయన్స్ ఏర్పడేలాగా ఆయన కృషి చేశారు. ఈ సందర్భంలో కొన్ని సీట్లను కూడా ఆయన వదులుకున్నాడు. అప్పుడు Pawan kalyan గారు బీజేపీ పెద్దలకు చెప్పింది ఏంటంటే, ఖచ్చితంగా ఇక్కడ మనం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఈసారి మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతున్నాము, మీరు నన్ను నమ్మండి అని Pawan kalyan గారు కేంద్ర పెద్దలను ఒప్పించడం జరిగింది. ఆయన చెప్పినట్లుగానే జరగడం, ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు Pawan kalyan గారిని ఉద్దేశించి ఇతన్ని తుఫాన్తో పోల్చారు. అంటే బీజేపీ పెద్దలకు మొదటి నుంచి Pawan kalyan గారిపైన నమ్మకం ఉంది. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఆ నమ్మకం మరింత పెరిగింది. ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల తర్వాత Pawan kalyan గారు లాంటి వ్యక్తిని మనం కేంద్ర రాజకీయాల్లో ఇన్వాల్వ్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకే Pawan kalyan గారిని సౌత్ ఇండియాకి సంబంధించి ఎన్డీఏ కన్వీనర్గా నియమించబోతున్నట్లుగా వార్తలు. ఇక ఇది కాకుండా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మూడు రాజ్యసభ సభ్యులు ఇప్పుడు ఖాళీ అయిపోయాయి. అందులో ఒకటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి బీద మస్తాన్ రావుకి ఇవ్వబోతున్నారు. బీద మస్తాన్ రావు గారు రాజీనామా చేసింది వైసీపీలో ఉన్నప్పుడు రాజ్యసభకు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. ఇప్పుడు అదే బీద మస్తాన్ రావుకి తెలుగుదేశం పార్టీ రాజ్యసభను ఇవ్వబోతున్నారు. అలాగే మరో సీటు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తికి ఇవ్వబోతున్నారు. అది ఒక నాలుగైదు పేర్లు బలంగా వినబడుతున్నాయి. గల్లా జయదేవ్, అలాగే కంభంపాటి రామ్మోహన్ రావు, అలాగే ఇంకొన్ని పేర్లు వర్ల రామయ్య పేర్లు వినబడుతున్నాయి. ఇక మరొకటి జనసేన అధినేత సొంత అన్నయ్య అయినటువంటి నాగబాబు గారికి కూడా జనసేన నుంచి రాజ్యసభకు పంపించే అవకాశాలు ఉన్నాయి. నేను చాలా రోజుల కిందటనే చెప్పాను నాగబాబు గారికి రాజ్యసభ ఇవ్వబోతున్నట్లు. విశ్వసనీయ నాకు అప్పుడే సమాచారం వచ్చింది, అది కన్ఫర్మ్ కాబోతుంది. అయితే ఇక్కడ జనసేన పార్టీ తమ బలాన్ని రోజు రోజుకు పెంచుకుంటూనే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి Pawan kalyan గారు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించడానికి రెడీ అవుతున్నారు. ముఖ్యంగా Pawan kalyan గారిని బీజేపీ పెద్దలు నేషనల్ పాలిటిక్స్లో ఇన్వాల్వ్ చేసి రేపు ఫ్యూచర్లో Pawan kalyan గారికి చాలా అత్యున్నతమైన స్థానానికి తీసుకెళ్లేలాగా బీజేపీ కృషి చేయబోతున్నట్లుగా మనకు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకు అంటే మొన్ననే రీసెంట్గా RSS చీఫ్ Mohan Bhagwat గారు హైదరాబాద్ వచ్చారు. Pawan kalyan గారితో సీక్రెట్గా మీటింగ్ కూడా జరిగింది. అలాగే నిన్న Pawan kalyan గారు ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత బీజేపీ పార్లమెంట్ సభ్యులు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి బీజేపీ పార్లమెంట్ సభ్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యులు, అలాగే జనసేన ఎం ఎంపీలకు నిన్న తాజ్ హోటల్లో ఒక విందు ఏర్పాటు చేశారు. సో Pawan kalyan గారు క్రియాశీలకంగా కేంద్ర రాజకీయాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక బలమైన శక్తిగా మారబోతున్నారు. దీనికి సంబంధించి కేంద్ర పెద్దలు Pawan kalyan గారికి పూర్తి మద్దతు తెలుపుతా ఉన్నారు. రానున్న రోజుల్లో మనమందరూ ఊహించని ఒక అత్యున్నతమైన పదవిలో కూడా కేంద్రంలో Pawan kalyan గారు ఉంటా ఉంటాడనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే బీజేపీ కోరుకుంటుంది ఇక్కడ జనసేన పార్టీ బలంగా ఉన్నా, రేపు బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ మళ్ళీ అలయన్స్లో ఉన్న Pawan kalyan గారిని మాత్రం కేంద్రంలో బీజేపీ బలంగా వాడుకోబోతుంది, ఆయన సేవలను వినియోగించుకోబోతుంది. ముఖ్యంగా ఆయనను కేంద్రంలో ఒక మంచి పదవిలో ఉంచుతూనే ఇక్కడ andhra pradeshకు సంబంధించినటువంటి రాజకీయాలతో పాటు కేంద్ర రాజకీయాలు చూసేలాగా ఆయనను తయారు చేయబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అందుకే Pawan kalyan గారికి నిన్న ఆరుగురు కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్ ఇవ్వడం, అలాగే ఉప రాష్ట్రపతి గారు డిన్నర్ మీటింగ్కు పిలవడం, అలాగే బీజేపీ పెద్దలు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు Pawan kalyan గారితో దాదాపు ఇరవై నిమిషాల సేపు మాట్లాడడం, ఇవన్నీ చూస్తూ ఉంటే Pawan kalyan గారికి నేషనల్ పాలిటిక్స్లో కేంద్ర పెద్దలు ఎంతలా ఇన్వాల్వ్ చేయబోతున్నారో అర్థమవుతుంది. ఎందుకంటే ఆయనకు ఆ శక్తి ఉంది, ఆ శక్తిని కేంద్ర పెద్దలు వాడుకోబోతున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. దానికి బెస్ట్ ఎగ్జాంపులే ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి మోహన్ భగవత్ గారు Pawan kalyan గారితో దాదాపు రెండు గంటల సేపు మీటింగ్ జరిగిందనేది మనకు తెలిసిన విశ్వసనీయ సమాచారం. దీన్ని బట్టి చూస్తే Pawan kalyan గారు కేంద్ర రాజకీయాల్లో ఒక శక్తిగా ఒక చక్రం తిప్పబోతున్నట్లుగా నాకైతే అనిపిస్తూ ఉంది.